నమస్తే వ్యూయర్స్, నేను Sahasra. Welcome back to our channel. Vivekananda హత్య కేసులో అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తాం అరెస్ట్ చేస్తామని ఇప్పటి వరకు లాగదీశారు. cbi గతంలో అరెస్ట్ చేస్తామని చెప్తున్నా కానీ అరెస్ట్ చేయలేకపోయింది. కారణాలు ఏవైతేనే కానీ చాలా డిలే అవుతుంది. అయితే ఈసారి మాత్రం కేంద్ర బలాలతో కలిసి వచ్చి అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. మరి నిజంగానే ఇప్పుడు అవినాష్ రెడ్డి గారు అరెస్ట్ అవుతున్నారా? ఒకవేళ అరెస్ట్ అవుతే kadapa జిల్లా పరిస్థితి ఏంటి? రాజకీయాల్లో పరిణామాలు ఏ విధంగా ఉంటాయి? ఇటువంటి అంశాల మీద మనతో పాటు మాట్లాడడానికి ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అడుసుమల్లి శ్రీనివాస్ గారు, సీనియర్ పొలిటికల్ అనలిస్ట్. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, అవినాష్ రెడ్డి అరెస్ట్ చాలా డిలే అవుతుంది. అప్పట్లో కేంద్ర మన తెలంగాణలో కవితను కూడా అరెస్ట్ చేస్తాం అరెస్ట్ చేస్తామని ఈడీ కానీ cbi చెప్పింది, కానీ ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి అలా పొడిగించుకుని వచ్చింది. మొత్తానికి ఎలక్షన్స్ టైంలో అరెస్ట్ చేయడం జరిగింది, ఎంపీ ఎలక్షన్స్ టైంలో. ఇప్పుడు అవినాష్ కేసు కూడా అదే విధంగా అవుతుంది. వివేకానంద హత్య కేసులో ఆయన్ని అరెస్ట్ చేస్తామని చెప్పేసి గతంలో ఎన్నిసార్లు అతనికి నోటీసులు ఇచ్చినా కానీ అరెస్ట్ చేయలేకపోయింది. అదొక రీజన్. మరి ఇప్పుడు మేబీ ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఏపీలో కూడా, సో కరెక్ట్ ఎలక్షన్స్ ముందులో ఆయన అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారు అక్కడ?
అంటే మీకు ఎలక్షన్ ముందని కాదు కానండి, యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి అరెస్ట్ అవ్వకుండా విశ్వ ప్రయత్నం చేశాడు రకరకాలుగా. అంటే దానికి ఏ రేంజ్ వరకు వెళ్ళాడంటే, కర్ణాటక చెందిన ఒక స్వామీజీ తాంబూలం సేవిస్తారు, తాంబూలం స్వీకరిస్తారు స్వామీజీ ఉన్నాడు. ఆయన ద్వారా అతను బాగా లాబీయిస్టు, ఈ దేశంలో ఏ వ్యవస్థనైనా మేనేజ్ చేయగల శక్తివంతుడు. అంటే ఆ టైపు వాళ్ళని మామూలుగా రియల్ ఎస్టేట్ వాటిలో అయితే బ్రోకర్ అంటారు, రాజకీయాల్లో అయితే లాబీయిస్ట్ అంటారు. ఆ పని చేసుకుని మొత్తం మీద ఆపుకోగలిగాడు. అంటే మీరు చూడండి, అవినాష్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు తెలుసా మీకు? అరెస్ట్ అయ్యి మళ్ళీ బెయిల్ వచ్చేసింది. అంటే అరెస్ట్ అరెస్ట్ అయ్యి బెయిల్ వచ్చేసింది వచ్చేసిందని తెలిసింది అందరికీ. అంటే అంత గుమ్మనంగా గుట్టుగా వ్యవహారం సాగించాడంటే ఏ రేంజ్లో సూట్ కేసులు మారితే అది జరుగుద్ది అనేటువంటిది. అయితే కాలం ఎప్పుడూ ఒకవైపున ఉండదండి. కాలం అనేటువంటిది కాలసర్పం అంటారు అందుకనే కాలాన్ని. అది ఎప్పుడు కోటేస్తుందో తెలియదు, ఎప్పుడు ఎవరిని పైకి. ఇప్పుడు వైకుంఠపాళిలో నుచ్చులాగానో అలాగే పాములాగా కూడా ఉంటుంది. టక్మన్ కింద మొదటి గడిలో తీసుకొచ్చేద్ది. అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అవినాష్ రెడ్డి అనేటువంటిది వివేకానంద రెడ్డి గారి మర్డర్ వాళ్ళు ఎంత ఉపయోగపడిందో ఇవాళ అంత పీక్ చుట్టేసుకుంటుంది. చివరికి ఇది మీరే చేయించారు అనేటువంటి స్టేజ్కి వచ్చేసింది. హంతకుల్ని కాపాడడానికి ఏంటి అవసరం? స్వయంగా మీ చిన్నాను కదా cbi ఎస్టాబ్లిష్ చేసింది అవినాష్ రెడ్డిని. నిజంగా అతను శుద్ధపూస అనుకోండి, అరెస్ట్ అయ్యి విచారణ చేయించుకుని బయటకు రావాలి. అనేక మంది నిర్దోషులుగా బయటకు వచ్చారు. చుండూరులో చంపేసిన వాళ్ళందరినీ వీళ్ళు నిర్దోషులను వదిలేదు రెడ్డి గారు. అలాగే ఇదిని కాబట్టి ఇక్కడ ఇలా ఎప్పుడైతే అడ్డుకుంటున్నాడో అనుమానాలు ఎక్కువైంది. ఇంకో పక్కన షర్మిల గారు, ఆవిడ సునీతారెడ్డి ఆ కొంగు చాపి అడిగేస్తున్నారు, బాబోయ్ మాకు ఓట్లు భిక్ష పెట్టండి, మమ్మల్ని ఆదరించండి, ఈ హంతకుడిని ఓడించండి, మా అన్న ఇందులో పాత్ర ఉంది, మాకు న్యాయం చేయండి, అరాచకం నడుస్తుంది ఇక్కడ, ఇలాంటివన్నీ వాళ్ళు రో రోట్లో రోళ్ళు రోట్లో వేసి మసాలా రూపినట్టు రూపేస్తున్నారు. అతనికి జింజర్ గార్లిక్ పేస్ట్ చేసేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. అయితే డెఫినెట్గా అరెస్ట్ అవుతాడండి. అది ఎవరో ఉద్దేశపూర్వకంగా ఎన్నికల ముందే ఎక్కలేదు, దాని అంతటా అదే జరిగిపోతుంది. ఒకసారి మొన్న మధ్య అతను బెయిల్ రద్దు చేయాలని పిటిషన్ వేశారు, నాకు సెక్యూరిటీ కావాలని అతను ఉన్నాడు కదా ఎవరో దస్తగిరి, దాని మీద cbi ఏంటంటే మరి అవునండి అతను బయట ఉంటే ప్రమాదమే, వాళ్ళని లోపల వేసేయాలి, బెయిల్ రద్దు చేయాలన్నారు. రేపు పొద్దున్న అభ్యంతరం చెప్పరు. ఇన్నాళ్ళు ఇతను బెయిల్ రద్దు చేయాలన్నప్పుడు cbi మాట్లాడలేదు, jagan గారు బెయిల్ రద్దు చేయాలన్నప్పుడు కూడా వాళ్ళు మమ్మల్ని కానట్టు కూర్చున్నారు. ఒకసారి ఏమో మీ ఇష్టం అన్నారు, ఒకసారి అలా రకరకాలుగా డ్యాన్సులు వేసారు వాళ్ళు. ఇటు సూట్ కేసు చక్రాలు సూట్ కేసులు పనిచేసినాయి అన్నమాట. ఇప్పుడు ఆ చక్రా చక్రాల సూట్ కేసులు కాదు, కంటైనర్లతో పంపినా కానీ పని జరగదు, ఒకసారి ఏమీ చేయలేరు. ఆ క్రమంలో అవినాష్ రెడ్డి అయితే ఖచ్చితంగా అరెస్ట్ అవుతాడు, పెద్ద దెబ్బ అవుద్ది. ఎందుకంటే గత ఎన్నికల ముందు ఏదైతే ఉపయోగపడిందో ఇప్పుడు అది కొండ సెలవులా చుట్టేసుకుంటుంది.
అయితే ఇన్నాళ్ళు అతను అరెస్ట్ అవ్వకపోవడానికి తన అధికారాన్ని ఉపయోగించుకొని జగన్మోహన్ రెడ్డి అతన్ని కాపాడా కాపాడడానికి కారణాలు ఏమై ఉండొచ్చు అంటారు?
ఏముంటాయండి ఇప్పుడు అంతఃపుర రహస్యం అండి అది, అది మనం ఎవరూ చెప్పలేం. అది ఎప్పటికప్పుడు cbi వాళ్ళే బయటపడతారు. గూగుల్ టేక్అవుట్ ద్వారా ఆ ఫోన్ కాల్స్ ఎవరెవరికి ఎందుకు వెళ్ళినాయి, నీకు ఎందుకు వచ్చింది, నీకు తెలుసుకోవడం ఎందుకు యాక్ట్ చేసేవాలాగా ఆస్కార్ లెవెల్లో ఇలాంటివన్నీ అడుగుతారు. అసలు గొడ్డలతో చంపారు నీకు ఎవరు చెప్పాడు? మీ cbi చెప్పక్కర్లేదు.
ఈయనే ముందు చెప్పేశారు.
గొడ్డలతో నరికేసాడు, ఐదు సార్లు నరికారు, ఐదు సార్లు నరికారు లెక్కెట్టావు దగ్గర కూర్చుని. లేదా రవీంద్రనాథ్ రెడ్డి చెప్పినట్టు ఇతను ఎవరో అవినాష్ రెడ్డి పక్కనే ఉన్నాడు, చూసాడు పాపం అతనికి ఏం తెలియదు, చూసాడు తప్ప అతను ఏం చేయలేదు అన్నాడు. మా ఊళ్ళో అయితే ఏమంటారు తెలుసా అండి, ఊళ్ళో ఏదన్నా పొరపాటు జరిగినా లేకపోతే ఏదన్నా దెబ్బలాట అయినప్పుడు ఏట్రా రేవులు తాళ్ళే తాటి చెట్లో నిలబడ్డావు అక్కడ ఆప ఆపలేవా నువ్వు అని అడుగుతారు. మరి అలాగ అడగాలి కదా అతన్ని.
అంతే, తప్పు చేసిన వాళ్ళకి ఎంత
ఇప్పుడు ఒడ్డు ఇప్పుడు ఒడ్డు పొడుగు ఉన్నాడు కదా ఇంత ఎత్తుని, మరి ఆపాలి కదా, ఏ తప్పురా బాబు అలా కొట్టేకంటే చంపితే మామూలుగా చంపండి కానీ ఇలా చంపకండి అని చెప్పాలి కదా కనీసం.
అదే కదా.
అంత క్రూరంగా చంపాల్సిన అవసరం, కసిగా చంపారు పైగా. ఆ కసిగా చంపడం అనేటువంటిది ఎప్పుడు జరుగుతుందంటే నమ్మక ద్రోహం చేసినప్పుడు కానీ, ఏదైనా డబ్బు లావాదేవీల్లో తేడా చేసినప్పుడు కానీ, ఇల్లీగల్ ఇల్లీగల్ చేసిన ఇల్లీగల్ అలాంటి అంటే అనైతిక సంబంధాలు ఇలాంటి విషయాల్లో కానీ అంత కసి వస్తుంది. మామూలు విషయాలు అంత కసి రాదు. సుపారీ తీసుకున్నారనుకోండి, ఎవడన్నా డబ్బులు ఇచ్చి చంపేమన్నారనుకోండి, టక్కమని ముక్కు మూసే చంపేసిపోతారు, లేదా పీకోసిపోతారు, లేదా కాల్చి పడేస్తారు దూరం నుంచి. అంతేగాని కొట్టి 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 నరికి నరికి చంపి లెటర్లు రాయించి అంత కసి ఎందుకు ఉంటుంది?
ఇది ప్రజలు అవాళ్ళు కూడా తెలిసినా ఆ మాయలో పడిపోయారు. జగన్మోహన్ రెడ్డి బుద్ధిలాగే ఉంది, వాళ్ళందరూ ఓట్లు వేసారు. రేపు పొద్దున్న మళ్ళీ ఓట్లు వేసారంటే వాళ్ళ బుద్ధి అంతా కూడా అలాంటిదే, ఖచ్చితంగా వాళ్ళ ఆలోచన అలా ఉన్నట్లు లెక్క. ఇది ప్రజలకు సమస్య. వాళ్ళ చిత్తశుద్ధి నిరూపి మేము అలాంటి వాళ్ళం కాదండి, నేను అలాంటి వాడినే పింకీ అంటాడు వెంకటేశ్వర సినిమాలు. అలాగా వీళ్ళు ఏమన్నారు, మేము అలాంటి వాళ్ళం కాదండి, మేము మంచివాళ్ళమే, వాడు అలా చేస్తాం మేమేం చేస్తాం. అందుకని ఇప్పుడు ప్ర న్యాయస్థానాల్లో తీర్పు డిలే అయినా లేకపోతే విచారణ జాప్యం అయినా ఏం జరిగినా కానీ మా తీర్పు మేము మేము ఇచ్చేస్తాం, నేను ఘోరంగా ఓడిస్తాం, ఇతన్నే కాదు రాష్ట్రం అంతా కూడా ఓడించండి రా బాబు అని చెప్పాలి వాళ్ళు. వాళ్ళు మంచోళ్ళు అయితే. లేదా ప్రజలు కూడా అలాగే తయారైతే ఇంత క్రూర హత్యలను సమర్థిస్తే ఇక మానవత్వం ఎక్కడ ఉంటుంది, సమాజం ఎలాగ నడుస్తుంది, ఇది మన నాగరికత ఏమైపోద్ది, మనం ఏ రకంగా అడ్వాన్స్ అయ్యాము. ఇంకా మనిషిని మనిషి ఆకలేసినట్టు పక్కవాడిని కోసుకు తినేసినట్టే. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, మా బాబాయిని మేము చంపుకుంటే మీకు ఎందుకు అంటున్నారు, మా కోడిని మేము కోసుకున్నాం మీకు ఎందుకు అన్నట్టు. మీ దొడ్లో కోడి మీరు కోసుకోవచ్చు, కానీ మీ మీ బాబాయిని మీరు చంపేసుకుంటారా? వాళ్ళు అలాగే మాట్లాడుతున్నారు. ఏదో సినిమాలో చెప్తాడు ప్రకాష్ రాజ్, మనిషిని చంపితే మీరు బాధపడతారు, కోడిని చంపితే పెద్ద పట్టించుకోరు, కానీ నాకు రెండు కోళ్ళే అంటాడు. అంటే మనిషిని చంపినా కోడిని కోసినా రెండు ఒకటే అంటాడు. అలాగుంది ఇలా వీళ్ళ డైలాగ్. అంటే అచ్చంగా విలన్లు మాట్లాడి మాటలు మాట్లాడుతున్నారు వీళ్ళు. ఏమైనా అవినాష్ రెడ్డి అరెస్ట్ అనేటువంటిది పెద్ద మలుపు కుదుపు ఆ పార్టీకి. ఏ మర్డర్ అయితే మీకు వాళ్ళకి ఉపయోగపడిందో ఆ మర్డర్ వాళ్ళకి పీక్ చుట్టేసుకుంటుంది. జగన్మోహన్ రెడ్డి భయంకరంగా ఓడిపోతున్నాడు, డిజాస్టర్ అయిపోతున్నాడు. అందుకని అతని ముఖం తెలిసిపోతుంది కదా. ఇప్పుడు మామూలుగానే ఆనందం తాగినట్టు పెడతాడు ముఖం, ఇప్పుడు ఇంకా పెద్ద బండి ఆనందం తాగినట్టు పెడుతున్నాడు ముఖం. అంటే ఎబ్రకం వచ్చేస్తూ ఉంటుంది అన్నమాట. అతను చూసిన వాళ్ళకి అలాగే ఉంటుంది, అందుకనే పారిపోతున్నారు జనం. ఏమండి టైం అండి, లాస్ట్ టైం అతనికి అన్నీ ఉపయోగపడ్డాయి, ఈసారి అన్నీ రివర్స్ అవుతున్నాయి. కాబట్టి అతనికి కని విని ఎరగని పరాజయం పరాభవం ఎదురవుద్ది. అది ఆయనకు తెలుసు, వాళ్ళందరికీ తెలుసు. ఆయనకు వస్తే కొండ పోతే వెంట్రుక. ఇప్పుడు ఆల్రెడీ సీఎం అవ్వాలనుకున్నాడు, అయిపోయాడు. ఇప్పుడు ఆయన సీఎం, మళ్ళీ సీఎం అయినా జైలు పోతాడు, సీఎం అవ్వకపోయినా జైలు పోతాడు. అటువంటిప్పుడు ఏదైతే ఏంటి అనుకుంటున్నాడు అంతే.
రైట్ అండి. సో గతంలో ఏ హత్య అయితే వాళ్ళకి ఉపయోగపడిందో, అంటే బాబాయి చనిపోవడం వాళ్ళకి సానుభూతిగా ఉండి ఆయన అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు అదే హత్య ఇప్పుడు వాళ్ళ మెడకు చుట్టుకోవడం అయితే జరుగుతూ ఉంది. అధికారం పక్కన అధికారం రాకపోవడం పక్కన పెడితే ఇప్పుడు ఆ హత్య వల్ల అందరూ కూడా జైలుకి వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వివేక హత్య కేసులో అవినాష్ రెడ్డి ఖచ్చితంగా అరెస్ట్ అవుతారు మరికొద్ది రోజుల్లో. cbi మొత్తం కూడా రంగం సిద్ధం చేసినట్లు కూడా మనకి ఇక్కడ తెలుస్తుంది. Thank you sir.
నమస్కారం.